టీచర్స్ డే సందర్భంగా ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించేందుకు karimnagar లోని విట్జీ జూనియర్ కళాశాల ప్రాంగణం వేదికగా మారింది. నగరంలోని ప్రతి పాఠశాలకు చెందిన ఉపాధ్యాయుల నుంచి సుదీర్ఘమైన సేవలు అందిస్తూ ఉత్తమమైన ఫలితాలు సాధించేలా విద్యార్థులను తీర్చిదిద్దుతున్న ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించడం జరిగిందని, karimnagar అనేది ఎడ్యుకేషన్ హబ్గా మారడంతో ఈ ఉపాధ్యాయుల పాత్ర ఎంతో ఉందని, karimnagar నుంచి అంతర్జాతీయ స్థాయి విద్యార్థులను తయారు చేయగలిగే సత్తా కలిగిన ఉపాధ్యాయులను గౌరవించడం బాధ్యతగా భావిస్తున్నామని విట్జీ జూనియర్ కళాశాల కరస్పాండెంట్ వంగపల్లి రాజేశ్వర్ పేర్కొన్నారు. వీరిని నామినేట్ చేసిన ఆయా పాఠశాలల కరస్పాండెంట్లకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్స్ డాక్టర్ వంగపల్లి సతీష్ కుమార్, వెంకట ప్రకాష్ మరియు ఉపాధ్యాయులు, అధ్యాపకులు పాల్గొన్నారు.
టీచర్స్ డే తెలియజేస్తూ ఈరోజు మా విడ్జీ జూనియర్ కళాశాల పక్షాన karimnagar లో ఉన్నటువంటి ప్రతి పాఠశాల లోపల సంబంధించినటువంటి టీచర్లను ఫెలిసిటేట్ చేయాలనేటువంటి మహోన్నతమైనటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇక్కడ స్థానిక జ్యోతినగర్లో ఉన్నటువంటి గర్ల్స్ క్యాంపస్ లోపల ఇవాళ karimnagar లో ఉన్నటువంటి 50 పాఠశాలలకు సంబంధించినటువంటి హై స్కూల్ టీచర్స్ని మరి మా విడ్జీ జూనియర్ కళాశాల పక్షాన ఫెలిసిటేట్ చేయడం జరిగింది. మరి రానున్నటువంటి రోజుల లోపల karimnagar అనేటువంటిది ఒక ఎడ్యుకేషన్ హబ్గా ముందుకు పోవాలి అని అంటే ఇక్కడ పనిచేస్తున్నటువంటి ప్రతి టీచర్ యొక్క అవకాశం కానీ ప్రతి టీచర్ యొక్క ఎమినెంట్ అనేటువంటి అవసరం ఉంటుందనేటువంటి విషయాన్ని ఇక్కడికి విచ్చేసినటువంటి టీచర్లు మాట్లాడుతూ తెలియజేయడం జరిగింది. రానున్నటువంటి రోజుల్లోపట స్కూల్ టీచర్కి సంబంధించినటువంటి ఎటువంటి సబ్జెక్ట్ పరంగా ఏదైనా హెల్ప్ కలగాలనుకునేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా సబ్జెక్ట్ పరంగా.